నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు ఈ వీడియోలో ఆవ పెట్టిన పులిహోరని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. పులిహోర చాలా రకరకాలుగా చేస్తారు. ఈ ఆవ పెట్టిన పులిహోర మాత్రం చాలా ట్రెడిషనల్ అండ్ ఓల్డ్ రెసిపీ అండి. తప్పకుండా ట్రై చేయండి. పులిహోరని దసరా నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. మరి పులిహోరని ఎలా చేసుకోవాలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందు రైస్ వండుకోవడానికి ఒక కుక్కర్ని తీసుకుని దాంట్లోకి 2 గ్లాసుల రైస్ని వేసుకుంటున్నానండి. సో మీరు తీసుకున్న రైస్ని బట్టి మిగతా క్వాంటిటీస్ని కూడా అడ్జస్ట్ చేసుకోండి. ఒక 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత 1కి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసులు పోసుకోండి. నాలుగో గ్లాసు పూర్తిగా కాకుండా కొంచెం తగ్గించుకొని పోసుకోండి. మీరు కావాలనుకుంటే వార్చుకుని కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ వాటర్లోకి ఒక పావు టీ స్పూన్ దాకా పసుపు, అలానే ఒక టీ స్పూన్ దాకా కూడా ఆయిల్ వేసుకుని మీడియం ఫ్లేమ్ మీద ఒక 3 విజిల్స్ వస్తే చాలు అండి. రైసు చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఆవ ముద్ద చేసుకోవడం కోసం ఒక బౌల్ని తీసుకుని దాంట్లోకి 4 టీ స్పూన్ల దాకా కూడా ఆవాల్ని వేసుకోండి. మనకి పులిహోర కొద్దిగా స్పైసీగా కావాలి అనుకుంటే మాత్రం ఒక పావు టీ స్పూన్ మిరియాలు, అలానే 5-6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోండి. స్పైసీనెస్ తక్కువ కావాలనుకునే వాళ్ళు ఎండుమిరపకాయలు, మిరియాలని తగ్గించుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక పావు టీ స్పూన్ పసుపు కూడా వేసేసుకుని ఆ తర్వాత జస్ట్ ఆవాలు ములిగేంత వరకు వాటర్ని పోసుకోండి. వాటర్ ఎంత వేసినా ఎండుమిరపకాయలు తేలుతాయండి. సో ఆవాలు ములిగేంత వరకు కూడా వాటర్ పోసుకుని దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. టైం ఉంటే ఇంకా ఎక్కువసేపు కూడా నానబెట్టేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టేసుకుని మరొక బౌల్ని తీసుకుని దాంట్లోకి 2 నిమ్మకాయ సైజులంతా చింతపండు వేసుకోండి. ఇవి గ్రాముల్లో చెప్పాలి అంటే ఒక 100 గ్రాముల దాకా కూడా పడుతుందండి చింతపండు. దీంట్లోకి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు 50 గ్రాముల నుంచి 55 గ్రాములు ఉంటుంది కాబట్టి 2 నిమ్మకాయ సైజులంత చింతపండును వేసుకుని వాటర్ని పోసుకుని నానబెట్టుకోండి. కొద్దిగా వేడిగా ఉన్న నీళ్లు పోస్తే కనుక చింతపండు తొందరగా నానుతుంది. నానిపోయిన తర్వాత గుజ్జు తీసుకుని దీన్ని పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం కుక్ చేసి పెట్టుకుంటున్న రైస్ కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి. సో వేపర్ అంతా వచ్చిన వెంటనే కుక్కర్లోంచి రైసు వేరొక బౌల్లోకి, అంటే వెడల్పుగా ఉన్న ఒక బౌల్ తీసుకుని దాంట్లోకి వేసుకుని చూపిస్తున్న విధంగా పైపైన మాత్రమే అటు ఇటు కలుపుకుని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు కూడా పక్కకు పెట్టేసుకోండి. ఈలోపు మనం ముందుగా ఆవాలు నానబెట్టుకున్నాం కదండి, అవి కూడా నానిపోయి ఉంటాయి. ఇప్పుడు మిక్సీ జార్ని తీసుకుని దాంట్లోకి వేసేసుకుని అలానే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ దాకా నూనెను వేసుకుని దీంట్లో చాలా అంటే చాలా తక్కువ వాటర్ వేసుకోవాలండి. మనం నానబెట్టిన వాటర్తోనే మనం గ్రైండ్ చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోలేదు అంటే మాత్రమే కొద్దిగా వాటర్ పోసుకుని దీన్ని గ్రైండ్ చేసుకోండి. అలానే చింతపండు రసం కూడా ఈ విధంగా తీసుకుని స్టవ్ని ఆన్ చేసుకుని గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని దీన్ని మీడియం ఫ్లేమ్ మీద మధ్య మధ్యలో కలుపుకుంటూ కూడా దగ్గర పడేంత వరకు కూడా కుక్ చేసుకోండి. కుక్ చేస్తున్నప్పుడు దీంట్లోకి ఒక 5 పచ్చిమిరపకాయలు, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసేసుకుని ఇదంతా కూడా కలుపుకుంటూ దగ్గరగా అయ్యేంత వరకు కూడా మనం దీన్ని కుక్ చేసుకోవాలి. ఇది దగ్గర పడే కొలదు పైకి చెదురుతూ ఉంటుందండి. అప్పుడు కంపల్సరీ మూతను పెట్టుకోండి. మూత కూడా పూర్తిగా క్లోజ్ చేయొద్దు, కొద్దిగా గ్యాప్ ఇచ్చుకుని మూత పెట్టేసుకోండి. కన్సిస్టెన్సీ చూసారు కదండి, చింతపండు ఈ విధంగా వచ్చిన తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకుని పక్కకు పెట్టుకోండి. పచ్చిమిరపకాయలు కూడా చాలా మెత్తగా కుక్ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి 4-5 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత 6 టేబుల్ స్పూన్ల వేరుశనగ గుళ్ళని వేసుకుని వీటిని హాఫ్ వరకు కూడా వేగనివ్వండి. ఇదంతా కూడా సిమ్లో పెట్టుకుని చేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అన్నమాట. ఈ విధంగా పల్లీలు కొద్దిగా దోరగా వేగిన తర్వాత దీంట్లోకి 1 టీ స్పూన్ ఆవాల్ని వేసుకోండి. ఆవపిండి వేస్తున్నా కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. అలానే అర టీ స్పూన్ జీలకర్ర, 4 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు, కొన్ని జీడిపప్పులు, మీకు ఎన్ని కావాలంటే అన్ని వేసుకోవచ్చు. అలానే 1 టీ స్పూన్ దాకా కూడా మినప్పప్పు, ఒక 2-3 ఎండుమిరపకాయలు, అలానే ఒక 5-6 పచ్చిమిరపకాయలు, 3-4 రెమ్మల కరివేపాకు వేసుకుని ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా వేగేంత వరకు కూడా వేయించేసుకోండి. ఇవన్నీ కూడా శుభ్రంగా ఇలా వేగిపోవాలి అండి. అంటే కరివేపాకు మొత్తం క్రిస్పీగా అవ్వాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా రెడీ అయిపోయిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకుని పక్కకు పెట్టుకున్నాం కదా చింతపండు గుజ్జు అంతా కూడా దీంట్లోకి వేసేసుకుని, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆవాలు, ఎండుమిర్చి ముద్ద అంతా కూడా దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చూసారు కదండి, ఆవ ముద్ద కన్సిస్టెన్సీ వాటరీగా ఉండకూడదు, ఇలానే మాత్రమే ఉండాలి. అలానే దీంట్లోకి ఒక 3 స్పూన్ల దాకా కూడా ఉప్పు వేసుకోండి. అలానే దీంట్లోకి ఒక అర టీ స్పూన్ దాకా కూడా పసుపు వేసుకుని, అలానే దీంట్లోకి కొద్దిగా ఇంగువను కూడా వేసుకోండి. ఇప్పుడు ఇదంతా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా దగ్గర పడి ఆయిల్ పైకి తేరేంత వరకు కూడా దీన్ని కుక్ చేసుకోవాలండి. గుర్తుంచుకోండి, మనం చింతపండు గుజ్జు పల్చగా ఉన్నప్పుడు మాత్రం ఆవు ముద్ద వేయొద్దు. అంటే ఆవు ముద్ద ఇంకా ఆల్మోస్ట్ స్టవ్ని ఆఫ్ చేసేస్తున్నాం అనిపించుకుని మాత్రమే వెయ్యాలి. సో చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ తేలి ఇలా రెడీ అయిన వెంటనే స్టవ్ని ఆఫ్ చేసేసుకుని దీన్ని కూడా కొద్దిగా చల్లారేంత వరకు పక్కకు పెట్టుకోండి. ఈ లోపు మనం రైస్ చల్లారిపోవడానికి పక్కకు పెట్టుకున్నాం కదా, అది ఇలా పొడి పొడిలాడుతూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఉడకపెట్టి పెట్టుకున్నదంతా కూడా దీంట్లోకి వేసేసుకోండి. దీంట్లో అన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయండి. ఆవపిండి, చింతపండు, తాలింపు, పసుపు, ఉప్పు, ఎవ్రీథింగ్ ఉంది కాబట్టి ఇది ఒక్కటి వేసుకుంటే సరిపోతుంది. వేడిగా ఉంటే కనుక ఫస్ట్ ఒకసారి గరిటెతో అటు ఇటు బాగా కలిపేసుకుని కొద్దిగా గోరువెచ్చగా అయిన తర్వాత దీన్ని చేత్తో బాగా కలిపేసుకోండి. ఎప్పుడైనా పులిహోరని చేత్తో కలిపితేనే టేస్ట్ బాగుంటుంది అండి. సో జాగ్రత్తగా అంతా కూడా బాగా కలిసేలాగా కలిపేసుకుని దీన్ని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుని పక్కకు పెట్టేసుకుంటే ఎంతో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మనకి పులిహోర. ఈ ఆవ పెట్టిన పులిహోర మన అమ్మమ్మల్ని నానమ్మల్ని కంపల్సరీ గుర్తుచేస్తుందండి, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా అందరూ ట్రై చేసి ఎలా వచ్చిందో ఫీడ్బ్యాక్ని కంపల్సరీ కామెంట్ బాక్స్లో తెలపండి. ఒక 10 నిమిషాలు అయిన తర్వాత మూత తీసుకుని మరొకసారి అటు ఇటు బాగా కలిపేసుకుని సర్వ్ చేసేసుకోండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే like, comment, share and subscribe to Bhimavaram special kitchen.